హాయ్ హలో అండి, welcome our channel Chinni Tweaks. నేను మీ చిన్ని. మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి అందరికీ. నేను ఇన్స్టా రీల్ చూస్తుంటే ఐస్ క్యూబ్స్తో అందరూ శివలింగాన్ని చేయడం చూశానండి. చెట్టుకు కాసిన శివ సపోటా పండ్లతో శివలింగం చేయాలనుకుంటున్నానండి. చేస్తున్నానండి శివలింగాన్ని. ఈ పార్ట్ శివయ్య శివలింగానికి పానపట్టందండి. శివలింగం లింగం కోసము ఈ పండును కట్ చేస్తున్నానండి. ఇది లింగం రూపం వచ్చేటట్లు ఇలా కట్ చేసుకోవాలండి పండును. గంధం బొట్లు పెట్టలేదండి, సపోటా పండు కలర్లో కలిసిపోతుందని కుంకుమ బొట్లు పె శివయ్యకు బిల్వమాకును సమర్పిస్తున్నామండి. శంకు పుష్పాన్ని కూడా సమర్పిస్తున్నాము. అభిషేకము చేసుకుందామండి.
సకల శుభాలను ఒసిగే మా శివయ్య ఎలా ఉన్నారో కామెంట్లో చెప్పండి. అమ్మయ్యా.
Please like, share and subscribe my YouTube channel.